బడిబాట కార్యక్రమంలో భాగంగా కల్లూరు మండలంలోని ఓబుల్రావు బంజర గ్రామంలో గతంలో మూతపడిన ప్రాథమిక పాఠశాలను గ్రామ ప్రజలు తల్లిదండ్రుల సమక్షంలో పండగ వాతావరణంలో బడి పిల్లలతో కలిసి జిల్లా కలెక్టర్ పునః ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో పిల్లలను చేర్పించాలని, ప్రైవేట్ కంటే మెరుగ్గా ఇక్కడ విద్య అందిస్తున్నామన్నారు. ప్రజలకు నాణ్యమైన విద్య అందించడం తమ బాధ్యతగా ప్రభుత్వం భావిస్తుందన్నారు. డబ్బులు చెల్లించినప్పటికీ ప్రైవేటు వ్యవస్థలో నాణ్యమైన విద్య లభించడం లేదని కలెక్టర్ తెలిపారు. సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగేందుకు ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు దక్కాలని, దీనికి విద్య ఒకటే మార్గమన్నారు. ఖమ్మం జిల్లాలో 1500 ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని, వీటిలో మూతపడిన పాఠశాలపై ప్రత్యేక శ్రద్ధ వహించి వాటి పునరుద్ధరణకు చర్యలు చేపట్టామని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో కూడా నాణ్యమైన ఆంగ్ల భాష విద్య అందిస్తామని, దీనికోసం అవసరమైన శిక్షణ ఉపాధ్యాయులకు అందించామన్నారు. ఈ ప్రభుత్వ పాఠశాలలో వారం రోజులలో ప్రహరీ గోడ, టాయిలెట్స్ వంటి మౌలిక సదుపాయాల కల్పన పనులు ప్రారంభిస్తామని తెలిపారు. మన పూర్వీకులు మొత్తం ప్రభుత్వ పాఠశాలలో చదివి గొప్ప స్థాయికి ఎదిగారని తెలిపారు. గత సంవత్సరం 10వ తరగతి ఫలితాల్లో ప్రభుత్వ పాఠశాలలో 96% ఉత్తీర్ణత ఉంటే ప్రైవేట్ పాఠశాలలో ఆ సంఖ్య కేవలం 91% అని, ప్రైవేట్ కంటే మెరుగ్గా ఫలితాలను ప్రభుత్వ పాఠశాలలు సాధిస్తున్నాయని కలెక్టర్ గుర్తు చేశారు. మన దగ్గర నాణ్యమైన అనుభవం కలిగిన ఉపాధ్యాయులు అందుబాటులో ఉంటారని తెలిపారు.
మా ప్రయత్నం మేము మొదలు పెడుతున్నాం. జీరో ఎన్రోల్మెంట్ అంటే మూతపడిన స్కూల్ పైన ఎందుకు దృష్టి పెడుతున్నాం? ఎందుకు దృష్టి పెడుతున్నాం? మేము ఈ ప్రయాణాన్ని మొదలు పెట్టినప్పుడు రాదు సార్, పోయింది నమ్మకం, ఇంకా ప్రజలు మన దగ్గరికి రారు, పిల్లలు మా దగ్గరికి రారు, చేద్దాం, ఒక ప్రయత్నం చేద్దాం, చూద్దాం, మా వాళ్ళపైన మాకు నమ్మకం ఉంది, ఏదో కారణం వల్ల మాలో లోపం ఉండడం వల్ల రాలేదు. లేదు సార్, మీలాంటి కలెక్టర్లు చాలా మందిని చూసాం, చాలా మంది వచ్చి వెళ్ళారు, ఈ జిల్లాకి 50వ కలెక్టర్ మీరు, చాలా మంది ప్రయత్నించారు, ఇలాంటివి చాలా చూసాం, మారదు, ఒక ప్రయత్నం చేద్దాం అయ్యా, చూద్దాం, మేము మా DO గారు మా ఐడియో అందరూ కూర్చొని ఒక ప్రయత్నం చేద్దాం, ఆ మండల అధికారులు అందరూ కూర్చొని చేద్దాం అనేది నమ్మకంతో ఫస్ట్ మేము ఒప్పుకున్న తర్వాత ప్రజలను ఒప్పిద్దామని మేము ఒప్పుకున్నాం. ఇప్పుడు మీకు ఒప్పించాలంటే మీకు కావాల్సింది ఏంటమ్మా? ఎందుకు ప్రైవేట్కి వెళ్తున్నారు? ఇంగ్లీష్ విద్య, ఇంగ్లీష్ విద్య, రెండోది వస్తువులు బాగున్నాయనేవి, మూడోది ఇక్కడ చదివితే మంచి మార్కులు వస్తాయనేది. ఫస్ట్ ఇంగ్లీష్ విద్య. ఇప్పుడు మనం ప్రతి స్కూళ్ళలో పోయిన 2 నెలలు సమ్మర్ హాలిడేస్ ఉన్నప్పుడు టీచర్లందరికీ మేము ఇంగ్లీష్ విద్య గురించి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ కన్నా మంచిగా ఇంగ్లీష్ విద్య అందించడానికి మేము తయారు చేస్తాం. మీరు మొదటి రోజు వచ్చిన తర్వాత మీరు నమ్ముతారు, మీరు నమ్ముతారు. ఎందుకు ఈ మాట అంటున్నాం? ఇంగ్లీష్ మాట్లాడే ముందు మా టీచర్లమ్మ టెట్ పరీక్షలు రాస్తారు, డిఎస్సి పరీక్షలకు వెళ్తారు. బెస్ట్ టీచర్లు ప్రభుత్వానికే ట్రై చేస్తారు. ఎక్కడైనా చూసారమ్మా? ప్రభుత్వానికి ట్రై చేసిన తర్వాత రాకపోతేనే కదా వేరే దగ్గరికి వెళ్ళేది. మరి బెస్ట్ టీచర్స్ మా దగ్గరకు వచ్చిన తర్వాత వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇప్పించిన తర్వాత ఇంగ్లీష్లో కూడా వాళ్ళు నేర్పించగలిగిన తర్వాత వాళ్ళ పైన నిఘా పెడుతూ పెట్టాల్సిన సూపర్విజన్ పెడితే వాళ్ళు బోధన అందించడానికి తయారుగా ఉన్నారు. ఇంగ్లీష్ విద్యలోనే ఒక 2 నెలలు మీరు చూడండి, పీటీఎంలో ఎలా మీరు రావాలి, ఎలా మీరు గమనించాలి, ప్రశ్న అడగాలని చెప్పడం జరుగుతుంది. ఇంగ్లీష్ విద్య గురించి మా స్కూల్లో దృష్టి పెట్టి ప్రభుత్వ స్కూళ్ళలో నాణ్యమైన ఇంగ్లీష్ విద్య ఇవ్వడానికి మేము తయారుగా ఉన్నాం అనేది మొదటగా గమనించండి.
రెండోది వసతులు. నమ్మకం చూస్తే వస్తుంది అంతే కదమ్మా, మాటలతో రాదు కదా. మాటలు మాట్లాడే వాళ్ళు చాలా వాళ్ళు వచ్చారు, ఇదే వేదికలో ఇదే మైక్ పెట్టుకొని మాట్లాడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ ఒక్క వారంలో మీ ప్రహరీ గోడ, మీకు మీ బాత్రూమ్లు ఇక్కడ కట్టాల్సింది కట్టకపోతే అప్పుడు మీ కలెక్టర్ గారు ఇచ్చిన మాట తప్పుకున్నట్టు మీరు భావించండి. ప్రత్యేకంగా దృష్టి పెట్టి మా DO గారు, ఆర్డీఓ గారు ఇక్కడ నిలబడి చేయిస్తారని వాళ్ళు మాటిస్తున్నారు. గోడ, మీకు కావాల్సిన వస్తువులు ఇంకేమైనా మిస్సింగ్ ఉన్నా మీ టీచర్ గారి నుంచి మీ నుంచి తీసుకొని కట్టించే బాధ్యత మాది. వారంలో పని మొదలవుతుంది, ఒక నెల లోపల పూర్తి చేసుకోవడానికి మనం తయారుగా ఉంటాం. మొత్తం సాఫ్ చేసుకొని చేయించుకుంటాం. మౌలిక వసతులు రెండోది. మూడోది, ప్రభుత్వ స్కూల్కి వెళ్తే భవిష్యత్తు లేదు అనుకుంటారు. అమ్మ, నేను ఏం సాధించానో సాధించలేదో జీవితంలో, కానీ నాన్నగారు సాధించిన దాంట్లో సగం కూడా సాధించలేను, సాధించలేదు, సాధించలేను. నేను ప్రైవేట్ స్కూల్కి వెళ్ళాను, తను గవర్నమెంట్ స్కూల్లో చదివారు. గుర్తుపెట్టండి, ఇక్కడ మీరు చూసే వాళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్లోనే చదివారు. మేమేదో అప్పుడు అవకాశం లేక తిరగలేక తిరిగి ఎక్కడో పోయాం, కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఈరోజు పెద్ద పెద్ద పొజిషన్స్కి ఎదిగారు. అది గమనించండి, మీరు ఎదగలేరనేది కాదు, అవకాశం మనం ఇవ్వలేదు. 10వ పరీక్షల గురించి మాట్లాడదాం. సంతోషం, శాఖ కృషి వల్ల పోయినసారి వచ్చే 10వ తరగతి రిజల్ట్స్లో మాకు 96.3% వచ్చిందమ్మా ఖమ్మం జిల్లాలో పాస్. దాదాపు 300 పైన పిల్లలు స్టేట్ ర్యాంకుల్లోనే కొట్టుకొని తెచ్చుకున్నారు. 8-9 సంవత్సరాల నుంచి రాని ఫలితం అమ్మ అది. మొదటిసారి రిజల్ట్ చూస్తుంది. ప్రైవేట్లో వచ్చింది 91% అయ్యారు. చూపించుకునేది 100%, ఉన్న స్టూడెంట్ల పేర్లు తీసేసి ప్రైవేట్లో రాయించుకొని చూపించుకోరు. మేము వాస్తవాలు మాట్లాడుతాం, ప్రభుత్వం ఎప్పుడు అబద్ధాలు చెప్పకూడదు కాబట్టి వాస్తవాలు మాట్లాడతాం. మిగిలిన 4% మంది కూడా ఇప్పుడు సప్లిమెంటరీలో పాస్ అయ్యి 100కు 100% రిజల్ట్. అంటే రిజల్ట్లో కూడా మా పిల్లలే మంచిగా తెచ్చుకుంటున్నారమ్మా, ఇది గమనించండి. ఇప్పుడు మేము మొదలుపెట్టిన ప్రక్రియలు ఇంగ్లీష్ విద్యతో సహా కంప్యూటర్లతో సహా నేర్పించాల్సింది. మనకు కావాల్సింది ఏంటి? ఒక మంచి విద్య పొందుకుంటే మనకు ఎందుకు మంచి విద్య? ఒకటి, సమాజాన్ని ప్రపంచాన్ని అర్థం చేసుకోవడానికి, మనలో ఉన్న క్షమతని బయట చూపించ.